తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో మళ్లీ ఎగిరేది వైసీపీ జెండా అన్నారు MLA Jakkampudi Raja. రాజానగరంలో తాము చేసిన అభివృద్ధి, సంక్షేమమే తనను గెలిపిస్తుందని అన్నారు. రాజానగరం నియోజకవర్గంలో జక్కంపూడి కుటుంబానికి ప్రజలు మద్దతు ఉంటున్నారని, చంద్రబాబు, పవన్, మోదీ కలిసి వచ్చినా వైసీపీ ప్రపంచం ఆపలేరంటున్న రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజాతో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
రాకముందే ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ కనిపిస్తుంది. ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇదే క్రమంలో ప్రస్తుతం ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, నియోజకవర్గంలో ప్రస్తుత రాజకీయ పరిణామాలు ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రాజానగరం MLA Jakkampudi Raja ఉన్నారు. సార్, మీరు గత ఎలక్షన్స్ చూశారు, ఇప్పుడు త్వరలోనే ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఎట్లా ఉండబోవచ్చు ఈ జ ఈసారి జరగబోయేటువంటి రాజానగరం నియోజకవర్గ ఎన్నికలు?
ఏకపక్షంగా ఉండబోతా ఉన్నాయని చెప్పి ఖచ్చితంగా ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాం. గడిచినటువంటి ఎన్నికల్లో ఇవి చేస్తాము, మమ్మల్ని నమ్మి ఓట్లేయండి అని చెప్పని అడిగాం. ఈవేళ చెప్పినటువంటి పనులను చేసి చూపించాం కాబట్టి, ఆవేళ చేస్తాము అంటేనే ఆశీర్వదించినటువంటి ప్రజలు ఈవేళ చేసి చూపించిన తర్వాత ఖచ్చితంగా మరింత ఆశీర్వాదం అందిస్తారనేటువంటి నమ్మకం మాలో ఉంది. సో డెఫినెట్గా రాష్ట్రంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచినటువంటి ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలుపొందిందో, ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు రావాలి అనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. వేళ రాజానగరం నియోజకవర్గంలో కూడా కేవలం గెలుపు అనేటువంటిది మాత్రమే కాకుండా ఆ గెలుపు అనేది కూడా ఏకపక్షంగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతోనే అడుగులు వేస్తూ ఉన్నాం. ప్రజల యొక్క మద్దతు సంపూర్ణంగా మాకు ఉంది అని చెప్పి విశ్వసిస్తూ ఉన్నాం.
అంటే నిన్న చంద్రబాబు శ్రేణులకు నూట అరవై స్థానాలు ఖచ్చితంగా మనం గెలుస్తున్నామని ఒక పిలుపునిచ్చారు. అట్లా
పగటికళ్ళు కంటా ఉన్నట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారు. బహుశా ఆయన గెలిచే అంత నమ్మకమే ఆయనకు ఉంటే ఈవేళ వెళ్ళి బీజేపీ వాళ్ళ దగ్గర నాలుగు రోజులు ఢిల్లీలో కూర్చుని వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేసి వాళ్ళ కాళ్ళ ఎలా పడి ఎందుకు వాళ్ళనంత ప్రాధేయపడాల్సినటువంటి అవసరం ఏముంది? జనసేన పార్టీ కావాలని, మరో పక్కన వెనక నుండేమో కాంగ్రెస్ పార్టీతో లాలూచీ పడే కార్యక్రమం ఎందుకు చేయాలి? ఇట్లా ఇన్ని పార్టీలతో కలుస్తూ ఇన్ని పార్టీలను కాళ్ళ ఎలా పడి వాళ్ళందరి మద్దతు కోరుతున్నటువంటి వ్యక్తికి ఏ నమ్మకంతో ఈవేళ నూట అరవై స్థానాలు వస్తాయని చెప్తాడు? నూట అరవై కాదు కదా, అసలు కనీసం ఖాతా ఓపెన్ చేస్తేనే గొప్పగా ఉన్నటువంటి పరిస్థితి ఈవేళ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో కనిపిస్తూ ఉంది. ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ధైర్యంగా బయటకు వచ్చి ఈవేళ చంద్రబాబుని నమ్మో లేకపోతే ఈ పొత్తుల్ని నమ్మో పనిచేసేటటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనిపించట్లే.
అంటే పొత్తులో భాగంగా రాజానగరం జనసేన పార్టీకి ఇచ్చారు, టీడీపీ బీజేపీ కూడా యాడ్ అయ్యారు. మరి ఈ ప్రభావం ఉన్నదంటారా, ఈ కూటమి యొక్క ప్రభావం?
ఏమీ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ పెద్దగా దాన్ని ఏమి పరిగణనలో తీసుకోవాల్సినటువంటి అంశం ఏం కాదు. ఈవేళ మేము చేసినటువంటి పనులే మా తాలూకా నమ్మకం, మా ఆత్మస్థైర్యం. ఈవేళ అవతల వాళ్ళు ఎన్ని రకాల కుప్పిగంతులు వేసినా కూడా అవన్నీ ఇక్కడ ఖచ్చితంగా చెల్లవు, ప్రజలు వాటిని విశ్వసించడం అనేటువంటి నమ్మకం ఉంది.
అంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటున్నారు ఓ పక్క.
ఆయనకే ముందు గ్యారంటీ లేదు, ఆయనేమో మళ్ళీ అందరికీ గ్యారంటీ ఇచ్చేది. ఒకసారి అవకాశం ఇస్తే విడిపోయిన ఆంధ్ర రాష్ట్రం ఒక అనుభవం ఉన్న వ్యక్తికి ఇస్తే నేను మారాను మారాను అని చెప్పి చెప్తా ఉన్నాడు కాబట్టి బహుశా ఏదైనా ఈసారైనా కాస్త ఆయనలో మార్పు వస్తుందేమో అని చూస్తే మొత్తం రాష్ట్రాన్ని తగలేసి ఒక రకంగా చెప్పాలనంటే మళ్ళీ మనం కోలుకోలేని స్థితిలోకి తీసుకెళ్ళిపోయాడు. కేవలం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తాలూకా ఒక సామర్థ్యంతో, అంటే పరిపాలనా దక్షతతో ఈవేళ మళ్ళీ అంచెలంచెలుగా ఒక్కొక్క వ్యవస్థని సర్దుబాటు చేస్తూ వాటిలో ఉన్నటువంటి లోపాలని కరెక్షన్లు చేస్తూ అడుగులు వేస్తూ ఉన్నాం. ఈవేళ ఈ ఐదేళ్లలోనే ఇంత గొప్పగా భారతదేశం అంతా కూడా మన వైపు చూసేటట్టుగా ఎన్నో గొప్ప వ్యవస్థలను ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో. సో మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు ఇస్తే కనుక డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలోనే అన్ని రంగాల్లోని అత్యున్నతమైనటువంటి స్థానంలో నిలబెడతాడనేటువంటి ఇది వాస్తవం.
అంటే పదిహేనున మోడీ రాబోతున్నారు, చిలకలూరుపేటలో ఈ మూడు పార్టీలు అనేవి ఎన్నికల శంఖారావం పూరించబోతున్నాయని చెప్పి ప్రధాన నేతలు ప్రకటిస్తున్నారు కదా, మరి ఈ సభల యొక్క ప్రభావం ఉండదంటారు?
ఏం మోడీ వస్తే లాస్ట్ టైం మనం చూడలే, పాచిపోయిన లడ్డూలు తీసుకొచ్చి ఇచ్చాడు ఆయన. ఈసారి మళ్ళీ అటువంటి ఏవో పనికిమాలిన నాలుగు ఇవి చెప్పేసిపోయే కార్యక్రమం చేస్తారు. ఈవేళ ఒకటే, మీకే గనక చిత్తశుద్ధి ఉంటే పొత్తుకి మీ మూడు పార్టీలు ముందు విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలని అమలుపరిచి అప్పుడు ప్రజల్లో ఒక నమ్మకాన్ని సంపాదించుకోండి. చంద్రబాబు ఏమో ఆయన చేసినటువంటి ఓటుకు నోటు కేసులో వెళ్ళి రాష్ట్రాన్ని, యువతని, నిరుద్యోగుల్ని, వాళ్ళ భవిష్యత్తుని తాకట్టు పెడతాడు అక్కడ. ఇదే ఇదే అవకాశం కదా ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మనం తొక్కేయచ్చు కదా అని చెప్పి అని చెప్పి బీజేపీ వాళ్ళేమో ఇచ్చినటువంటి పార్లమెంట్ సాక్షిగా, పార్లమెంట్ అంటే ఏంటి, భారతదేశానికే అత్యంత అంటే చట్టసభల్లోనే బలమైనటువంటి చట్టసభ. అందులో ఒక మాట అంటూ ఇస్తే దేవాలయానికంటే కూడా చాలా పెద్ద సాక్షి మనం తీసుకోవాల్సినటువంటి అవసరం. అటువంటి పార్లమెంట్ సాక్షిగా ఇచ్చినటువంటి మాటనే ఈవేళ నిలబెట్టుకోకుండా కేవలం ఎంతసేపు నాలుగు మాటలు చెప్పి గడిపేద్దామనంటే ఒకరి అవసరం కోసం, ఒకరు స్వలాభం కోసం, ఎవరి రాజకీయ అవసరాల కోసం వాళ్ళు రాష్ట్రాన్ని తగలేసేస్తామనంటే ప్రజలు ఎందుకు నమ్ముతారు? ఒకసారి నమ్ముతారు, చెవులో పువ్వు పెట్టుకుంటారు పోనీ. అదే పనిగా రెండు రెండోసారి మూడోసారి కూడా పెట్టుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు.
Thank you sir. ఓవరాల్గా చూస్తున్నాం కదా, ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరేస్తూ గత ఐదేళ్ల నుంచి చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలే తమను మరీ ఒకసారి అధికారంలోకి తీసుకొస్తాయని చెప్పి ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చెప్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.